కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఇచ్చిన పిలుపుతో సిఆర్పిఎఫ్ రెండు వందల పన్నెండు బెటాలియన్, కోబ్రా భద్రతా బలగాలు ఆదివాసీల అభివృద్ధి, ఆరోగ్య పరిస్థితులపై ప్రత్యేక దృష్టి పెట్టారు. మావోయిస్టు ఇలాకాగా చెప్పబడే కృష్ణా గొల్లపల్లి ప్రాంతంలో పోటక్పల్లి, డబ్బామార్క్ సిఆర్పిఎఫ్ రెండు వందల పన్నెండు ఎఫ్ఈఓ క్యాంపుల ద్వారా కమాండెంట్ దీపక్ కుమార్ శ్రీవాత్సవ్ ఆధ్వర్యంలో గిరిజనుల ఆరోగ్య, విద్య, వైద్య పరిస్థితులను మెరుగుపరచడమే కాకుండా మావోయిస్టులను అణచివేతలోనూ ముందున్నారని మెచ్చుకున్న కితాబిచ్చారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలంగాణ రాష్ట్ర సరిహద్దు ప్రాంతమైన ఛత్తీస్గఢ్ రాష్ట్ర సుక్మా జిల్లాలో అత్యంత మావోయిస్టు ప్రాబల్య ప్రాంతమైన డబ్బా మార్క్, పొట్పల్లి, అమ్మేపెండ, తెల్మడుగు, వెర్మమోడ్, వీరాపూర్ తదితర గ్రామాల ఆదివాసీలకు ఆరోగ్య పరిస్థితులను పర్యవేక్షించేందుకు సిఆర్పిఎఫ్ రెండు వందల పన్నెండు బెటాలియన్ ఆధ్వర్యంలో వైద్య శిబిరం నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ముఖ్యంగా ఆదివాసీ గ్రామాల్లో జబ్బు బారిన పడి అకస్మాత్తుగా మృత్యువాత పడడంతో వారి మరణాలు తగ్గించేందుకు సిఆర్పిఎఫ్ ప్రత్యేక చొరవ చూపి అట్టి ఆదివాసీ ప్రజలకు బ్లడ్స్ నమూనాలను సేకరించి కావాల్సిన వైద్యం అందించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు.